ఫ్రెండ్స్, ఐశ్వర్య మృతి తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వేధించడంతో పాటు విద్యార్థుల ముందే కొట్టడంతో అవమానంతో విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. అయితే మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం పెద్దపేటకు చెందిన బొడ్డు ఐశ్వర్య స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. అదే కాలేజీలో చదివే కొండాపూర్ గ్రామానికి చెందిన కండ్లపల్లి అజయ్ కొంతకాలంగా ప్రేమిస్తున్నానంటూ ఐశ్వర్య వెంటపడుతూ వేధిస్తున్నాడు. అయితే ఈ నెల 24న కాలేజీలో జరిగిన ఫంక్షన్లో తనను ప్రేమించకపోతే విషం తాగి చచ్చిపోమని తోటి విద్యార్థుల ముందు ఆమెను అజయ్ కొట్టాడు. అయితే దీంతో కాలేజీకి చెందిన ఓ లెక్చరర్ ఐశ్వర్యను తీసుకెళ్లి తల్లిదండ్రులకు అప్పగించారు. కాగా మరుసటి రోజు అతని వేధింపులు, అవమానం భరించలేక గడ్డి మందు తాగింది. కుటుంబ సభ్యులకు చెప్పడంతో చికిత్స కోసం లక్ష పెట్టి లక్షెట్టిపేట ఆసుపత్రి తరలించారు. ఆమె పరిస్థితి విషమంగా ఉండడంతో కరీంనగర్లోని ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్లగా చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి చనిపోయింది. ఐశ్వర్య తండ్రి ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తహసీనుద్దీన్ తెలిపారు. ఏదేమైనా కానీ ఇటువంటిది చాలా దారుణం అనిపిస్తుంది. Thank for watching, friends.